నమస్కారం, నేను మీ Shanmukh. రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, అటు ప్రజలంతా ఒక విషయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది విషయం కాదు, అంటే ఎలాంటి విషయం అంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంటే కోరినంత విధంగా ఎవరు కోరుకోలేదు ఈ విషయం పట్ల అనేది మనం చెప్పాలి. ఇంతకు ఆ విషయం ఏంటంటే, రోజారెడ్డి గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు మేము రాష్ట్రం అంతా టపాసులతో మూత మోగించాలి అనే విధంగా ఈరోజు రాష్ట్రం అంతా ముఖ్యంగా సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఈ మధ్య కాలంలో చాలా మనం చూస్తూ ఉన్నాం. మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా అరెస్ట్ అయినటువంటి నేతలు కానీ, రిమాండ్కి వెళ్ళొచ్చినటువంటి నాయకులు కానీ, వీళ్ళందరూ ఎందుకు రోజారెడ్డి గారిని వదిలేస్తున్నారు, ఎందుకు రోజారెడ్డి గారిని వదిలేస్తున్నారు, మమ్మల్ని ఏమో లోపలేశారు, మరి రోజారెడ్డి గారిని ఎందుకు లోపలేయలేదు, అసలు ఎందుకు రోజారెడ్డి గారిని ఎందుకు లోపలేయాలి అనే పాయింట్ ప్రకారంగా మనం మాట్లాడుకున్నట్లయితే, రోజారెడ్డి గారు గతంలో పర్యాటక శాఖ మంత్రి మరియు క్రీడా శాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఈ పర్యాటక శాఖ క్రీడా శాఖలో అప్పట్లో శాప్ చైర్మన్గా, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి చైర్మన్గా Byreddy సిద్ధార్థ రెడ్డి గారు ఉండడమాట అందరికీ తెలిసిన విషయమే. మరి వీళ్ళిద్దరూ కలిసి దాదాపు 120 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పేసి వివిధ పత్రికల్లో వచ్చినటువంటి కథనాల ప్రకారం మనం మాట్లాడుకున్నట్లయితే, మరి 120 కోట్ల రూపాయలు ఏ విధంగా స్కామ్ చేశారనేది కూడా మనము చెప్పాల్సి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. మరి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వివిధ రకాలుగా టోర్నమెంట్లు నిర్వహించి, అంటే మండల స్థాయిలో టోర్నమెంట్లు నిర్వహించి, దాని తర్వాత జిల్లా స్థాయిలో నిర్వహించి, దాని తర్వాత రాష్ట్ర స్థాయిలో నిర్వహించి, తద్వారా ప్రతి గ్రామంలో కూడా క్రీడాకారులకు కిట్లు పంపిణీ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆ రోజుల్లో రోజారెడ్డి గారు మరియు Byreddy సిద్ధార్థ రెడ్డి గారు ఇద్దరూ కలిసి ఒక స్కామ్ చేశారని చెప్పేసి ప్రముఖంగా ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి కథనాల ప్రకారము మనం మాట్లాడుకున్నట్లయితే, మరి 120 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఏ దానిపైన స్కామ్ చేశారు, వీళ్ళు కిట్లు పంపిణీ చేశారు అని చెప్పేసి అంటున్నారు. బ్యాటు పైన జగనన్న బొమ్మ, గార్డు పైన జగనన్న బొమ్మ, హెల్మెట్ పైన జగనన్న బొమ్మ, కిట్ ఇచ్చేటువంటి బ్యాగు పైన కూడా జగనన్న బొమ్మ, బాల్స్, బ్యాట్లు అయితే ఏకంగా నాసి రకం బ్యాట్లు పంపిణీ చేసి దాన్ని క్లెయిమ్ చేసుకోవడం జరిగిందని చెప్పేసి ఒక ఆరోపణ. మరి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో వివిధ స్థాయిల్లో పోటీలు నిర్వహించారు అంటే క్రీడల పరంగా అని చెప్పేసి, అసలు కొన్ని గేముల్నే ఆడించకపోయినప్పటికీ వీళ్ళు బిల్లులు క్లెయిమ్ చేసుకున్నారు అని చెప్పేసి ప్రధానంగా వస్తున్నటువంటి అంటే గతంలో వచ్చినటువంటి ఆరోపణలు. మరి ఈ ఆరోపణల నేపథ్యంగా భాగంగా చాలామంది ప్రజలు అంటే రోజారెడ్డి గారు గతంలో చేసినటువంటి దూషణ భూషణ వ్యాఖ్యలను మనం ఒకసారి పరిశీలించినట్లయితే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే రాష్ట్రం మొత్తం మీద రోజారెడ్డి గారు అంటే ఆమె ఒక్కటే ఒక శాడిజంగా, అంటే ఒక వ్యక్తి అరెస్ట్ అయితే లేకపోతే ఒక వ్యక్తి అంటే కక్షాపూరితంగా ఒక శాడిజాన్ని టపాసులు పేల్చి ఒక ఆనందంగా చేసుకున్నటువంటి సందర్భాన్ని రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మరి నిజంగా రోజారెడ్డి గారికి ఎందుకు అంత శాడిజం చంద్రబాబు నాయుడు గారి పైన ఎందుకు అంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పైన శాడిజం కాదు, చంద్రబాబు నాయుడు గారి పైన కక్ష కాదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందాలి అంటే చంద్రబాబు నాయుడు గారి పైన శాడిజాన్ని చూపిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి అయినా ఇస్తారు. లేకపోతే ఆ మంత్రి పదవి ఇచ్చినా కూడా దాన్ని కంటిన్యూ చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాలి, నారా లోకేష్ గారిని బూతులు తిట్టాలి, వారి యొక్క కుటుంబ సభ్యులను బూతులు తిట్టాలి, వ్యక్తిత్వ హననాలు చేయాలి. So the major qualification of the last previous government ఏంటంటే బూతులు తిట్టే దాంట్లో, వ్యక్తిత్వ హననాలు చేసే దాంట్లో PhD పట్టా పొందిన వారికి మాత్రమే పదవులు కానీ, ఎమ్మెల్యే పదవులు కానీ, మంత్రి పదవులు కానీ ఇవ్వబడును అని చెప్పేసి రూల్ పెట్టుకున్నారేమో తెలియదు, కానీ కంటిన్యూ చేయడానికైతే వ్యక్తిత్వ హననాలు కంపల్సరీ. మరి ఈ రోజారెడ్డి గారిని ఎప్పుడు అరెస్టు చేస్తారు? ఒకవైపు నిన్న మొన్నటి నుంచి యూట్యూబ్లో లుకౌట్ నోటీసులు జారీ చేశారు, రోజారెడ్డి గారు పరార్, రోజారెడ్డి గారికి పరార్, అక్కడికి పరార్, ఇక్కడికి పరార్, అక్కడ దాక్కున్నారు, ఇక్కడ దాక్కున్నారు, లాక్కొని వచ్చి పోలీసులు పట్టుకొని వచ్చారని చెప్పేసి వివిధ రకాల తమ్మునేల్స్లో విస్తృతంగా వీడియోలు చేస్తున్నప్పటికీ రోజారెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేదా, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని జస్ట్ పోస్ట్ పెడితే దాదాపు 90% మంది అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేస్తే మేము కూడా టపాసులతో కాల్చుకుంటాం రాష్ట్రం మొత్తం అని చెప్పేసి ప్రజలే స్వచ్ఛందంగా తీర్పిచ్చినటువంటి పరిస్థితి. దాంట్లో అతి ముఖ్యంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా చాలామంది ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు రోజారెడ్డి గారి అరెస్టు గురించి. ఎందుకంటే ఈమె వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారికి, చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కోటరీకి రోజారెడ్డి గారికి కూడా పడదు కాబట్టి సో ఆ నాయకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వల్లభనేని వంశీ, కొడాలి నాని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, మరి అదేవిధంగా చాలామంది నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, చాలామంది హేమాహేమీలు సైతం ఆ పార్టీలో జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి. మరి రోజారెడ్డి గారిని ఎందుకు వదిలేశారు అని చెప్పేసి కొంతమంది మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ చాలామంది డిస్కషన్ చేసుకున్న మాట అయితే వాస్తవం అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి ఫైనల్గా రోజారెడ్డి గారిని ఈ ఆగస్టు 15 ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో మహిళలకు ఆ రోజే అరెస్ట్ చేస్తారని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు అంటే వారి యొక్క అభిప్రాయాన్ని వివిధ మీడియాల ద్వారా తెలుపుతున్నటువంటి సందర్భం. మరి ఏదేమైనప్పటికీ మ్యాక్సిమం ఈ నెలలోనే ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంతర్గత సమాచారం. మరి రోజారెడ్డి గారు, Byreddy సిద్ధార్థరెడ్డి గారు కూడా వీళ్ళు చేసినటువంటి అవినీతిని పోలీసులు అంటే పట్టుకొని జైలుకు వెళ్ళి తర్వాతే అన్ని ప్రజల ముందుంచేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. నమస్కారం.